Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేస్తారు, ఒకసారి చూద్దాము. అలాగే వాక్యాన్ని వింటున్న మీరందరూ కూడా చిన్న రిక్వెస్ట్ మాది, దయచేసి మీరు వాక్యం విన్న తర్వాత మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So then many people can hear this beautiful word. Thank you. సామెతలు 8వ అధ్యాయము 34వ వచనము. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. Proverbs chapter 8 verse 34. Blessed is the man who listens to me, watching daily at my gates, waiting at the post of my doors. Glory to God. Here you want to have blessings from the Lord. దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే, as I told you previously also, ప్రతి ఒక్కళ్ళకి ఆశీర్వాదాలు కావాలి. Everybody wants blessings. Why we come to church, whatever we are doing, why we are doing? Because we want God's blessing. In the blessings, దేవుని ఆశీర్వాదాల్లో మనకు సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, శాంతి ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, లాంగ్ లైఫ్ ఉంటుంది, హీలింగ్ ఉంటుంది. అలాగే మనం మాట్లాడినప్పుడు ఆ యొక్క జ్ఞానం కలిగిన మాటలు దేవుడు మన హృదయంలోంచి ఇస్తారు. So when God is blessed, we will have all the benefits from the blessings. దేవుని ఆశీర్వాదాలు మనకి ఈ భూమి మీద జీవించడానికి కావాల్సిన ప్రతిదీ దేవుని ఆశీర్వాదాల్లో మనకుంది. బట్ ఇక్కడ ఏమంటున్నారంటే, దేవుని ఆశీర్వాదాలు మనం పొందాలంటే దేవుని గురించి మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. అలాగే దేవుని జ్ఞానాన్ని మనం పొందినప్పుడు, ఆ యొక్క పరలోక రాజ్య జ్ఞానాన్ని మనం పొందినప్పుడే యేసయ్య ఆయన దేవుడని, ప్రభు అని మన హృదయంలో విశ్వసించి మన నోటితో మనం కన్ఫెస్ చేస్తాము. ఎప్పుడైతే మన హృదయంలోకి యేసయ్యని ఆహ్వానించామో, మనము యొక్క పాత జీవితం నుంచి లేదా ఇంతకాలం మన జీవించిన జీవితం నుంచి యేసయ్య వేరు చేసి ఆయన కుటుంబ సభ్యులుగా, ఆయన బిడ్డలుగా, ఆయన రాజ్యంలోకి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. When God calls us, when God cleanses us, when God justifies us, when God sanctifies us, ఎప్పుడైతే దేవుడు మనల్ని పిలుచుకొని మన పాపాలని క్షమించి ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని శుద్ధీకరించి మనల్ని సెపరేట్ చేసుకొని వేరుపరుచుకున్నారో, మనం దేవుని కుటుంబ సభ్యులం అయిపోయాం. అప్పుడు ఏమయ్యాము? మన రిలేషన్షిప్ ఎలాగైంది? ఆయన తండ్రి, మనం ఆయన బిడ్డలమే. ఆయన బిడ్డలుగా తండ్రి దగ్గర ఉన్న ప్రతిదీ మనం పొందటానికి మనం అర్హులు అని దేవుడు అంటా ఉన్నారు. ఈ అర్హతను మనం సంపాదించుకోవాలంటే మన తండ్రి గురించి కూడా మనకి తెలిసి ఉండాలి. మన తండ్రిలో మన తండ్రి మనకి ఏది చెబుతారో దానికి లోబడి ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలని వాక్యం చెబుతుంది. యిర్మీయా గ్రంథం 9:23-24లో చూస్తూ ఉంటే, మనుషులు దేని మీద గర్వించాలంటే ఏదో మనకి రిచెస్ ఉన్నాయని, ఏదో మనకు జ్ఞానం ఉందని, మనం బాగా చదువుకున్న వాళ్ళమని, డబ్బున్న వాళ్ళమని, పరపుతున్న వాళ్ళమని, వీటిలో కాదు కానీ మనం గర్వించాల్సింది దేవుని గురించి ఎవరు తెలుసుకుంటారో, దేవుని నాలెడ్జ్లో ఎవరుంటారో వారు నిజంగా జ్ఞానం కలిగిన వారు అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో ఇది మన దేవుని గురించి తెలుసుకునేదే, అది దేవుడు మనకి తెలియజేస్తుంది, అది కూడా ఆయన కృపే. Unless God reveals himself to us, we will not know God. మనకి దేవుడు ఆయన గురించి ఆయన తెలియచేస్తేనే తప్ప మనం దేవుని గురించి తెలుసుకోలేము. ఇది కూడా దేవుని మహాకృప. ఈవెన్ దేవుని గురించి మనం తెలియజేసినా కానీ చాలామంది వారి హృదయాల్ని కఠినపరుచుకొని దేవుని యేసు ప్రభు యందు విశ్వాసం లేక నిరాకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే మన దేవుడిచ్చిన కృపను కోల్పోయిన వారిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో జీసస్ ఇన్ జీసస్, యేసయ్యలో మన జ్ఞానం ఉంది, యేసయ్యలో మనకి శక్తి ఉంది, యేసయ్యలో మనకి విజయం ఉంది, యేసయ్యలో మనకి పునరుద్ధాన జీవం ఉంది. మనకి కావలసిన సమస్తాన్ని, ప్రతి ఆశీర్వాదాన్ని యేసయ్యలో దేవుడు మనకిచ్చారు. దేవునికి స్తోత్రాలు. Because he is a righteous God, he walks in righteous ways. ఆయన నీతి కలిగిన దేవుడు, నీతి మార్గాల్లో నడిచే దేవుడు. ఆయన ఈ ప్రపంచం మొత్తాన్ని ఆయన నోటి మాటతో సృష్టించిన శక్తి కలిగిన దేవుడు మన యేసయ్య. చూడండి, 8:7 అంటారు, my mouth speaks the truth. ఆయన నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట సత్యమైన మాట. ఈ రోజున నేను మీకు ఈ బైబిల్ గ్రంథంలోంచి మనం నేర్చుకునే విషయాలన్నీ కానీ అన్నీ కూడా ఇవి సత్యమైన మాటలే, దేవుని మాటలే, జీవం కలిగిన మాటలే. యేసయ్య మనకి ఆయన మనల్ని ప్రేమించి ఈ యొక్క లవ్ లెటర్ని దేవుడు మనకిచ్చారు. ఇందులో నుంచి మనం తిరిగి మనం ఆ సత్యాన్ని మాట్లాడుకుంటూ ఉన్నాము. So Jesus is the truth. Yesayya అన్నారు, నేనే సత్యాన్ని అని, నేనే మార్గాన్ని, నేనే జీవాన్ని అని. చూడండి, అలాగే మనం 8:22లో చూస్తా ఉంటుంటే సామెతలు, లార్డ్ పొసెస్డ్ మీ. మనము దేవునికి ఎలాగుండాలంటే ఆయనలో జీవించే వారిగా ఉండాలి. దేవునిలో మనం ఉండాలి, మనము దేవునిలో ఉంటాము. అలాగే మత్తయి సువార్త 15:11-19 చూస్తా ఉంటే he spoke through wisdom అని ఉంటుంది. ఆ జ్ఞానం ద్వారా దేవుడు మాట్లాడారు. అలాగే మత్తయి సువార్త 12:42లో మనం చూస్తూ ఉంటుంటే he is greater than Solomon. ఆ సాల్మన్ మహారాజు కంటే కూడా, ఎవరికంటే కూడా, ప్రతి ఒక్కరికంటే కూడా ఎంతో శక్తి కలిగిన దేవుడు, జ్ఞానం కలిగిన దేవుడు, నీతి కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, అలాగే మరణాన్ని జయించిన దేవుడు, నిన్ను నన్ను తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్న దేవుడు ఎవరంటే మన యేసయ్య. దేవునికి స్తోత్రాలు. సో బ్లెస్సింగ్స్ చూడండి, ఆయన గురించి మనం తెలుసుకొని ఎలా తెలుసుకుంటాము? బైబిల్ చదవటం ద్వారా యేసయ్య గురించి మనం తెలుసుకుంటాము. ఆయన మందిరానికి రావడం ద్వారా ఆ యొక్క మెసేజెస్, ఆ పాస్టర్ గారు చెప్పే వాక్యాలు మనం వినటం ద్వారా ఇంకా మన విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. మనం ఆ ఫెలోషిప్లో ఉంటాము. దేవుడు ఈ రోజున నా కోసం ఏం మాట్లాడుతున్నారని మనం పరుగు పరుగున మందిరానికి వెళ్ళి మనం వినాలి. అలాగే దేవుని సన్నిధానంలో మనం ఒకరోజు గడపటం అది ఎంతో ఆశీర్వాదకరమైందని మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాము. So come to his presence. మీ ఇంట్లో కూడా మీరు ఎక్కడున్నా కానీ కొంచెం సేపు బైబిల్ని పట్టుకోండి, దేవుని సన్నిధానంలో కూర్చోండి, దేవునితో మాట్లాడండి, దేవుని సహవాసంలో ఎదుగుదాము.
ఎందుకంటే దేవుని ఆశీర్వాదాలు పొందటం అనేది అది మన జీవితంలో దేనికి కొదవ లేకుండా మనల్ని నడిపించేది. మనం అనుకోవచ్చు దట్ ప్రపంచంలో ఉన్న ఈ వస్తువులు ఉంటేనే మనం ఆస్తిమంతులమే ఆశీర్వదించబడిన వారమని కాదు. ఆత్మీయ ఆశీర్వాదాలు కూడా దేవుడు మనకిస్తారు. ఆత్మీయ ఆశీర్వాదాలు మొట్టమొదటిగా మనం చూస్తూ ఉంటుంటే మనం నరకానికి వెళ్లకుండా పరలోక రాజ్యంలోకి దేవాది దేవుడు ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చి మనల్ని రక్షించుకున్నారు. ఈ రోజున ఎవరమైతే మన హృదయంలోకి యేసయ్యా నా హృదయంలోకి రండి నాయన, నన్ను క్షమించండి నాయన, నా ప్రభుగా మీరు నాలో జీవించి నా ప్రతి పాపాన్ని కడిగివేసి మీ బిడ్డగా నన్ను స్వీకరించన్నప్పుడు దేవుడు మన ప్రతి పాపాన్ని, ఈ రోజు వరకు మనం చేసిన పాపాన్ని దేవుడు క్షమించి ఆయన బిడ్డలుగా మనల్ని ఆశీర్వదించి ఆయనకున్న సమస్తాన్ని మనకిచ్చి మనల్ని నడిపిస్తారని వాక్య గ్రంథంలో చూస్తూ ఉన్నాము. మనం దాని విశ్వాసం ఉంచాలి, యేసయ్యందు గట్టి నమ్మకం ఉంచాలి. యేసయ్యలో మనం జీవించే బిడ్డలుగా, యేసయ్య ఆశీర్వాదాలు పొందే బిడ్డలుగా మనం ఉండాలి. చూడండి, 10 మంది కన్యకలు మనం చూసినప్పుడు 5 మంది మనం చదువుతూ ఉంటుంటే మత్తయి సువార్త 25లో బుద్ధి గల కన్యకలు 5గురు, బుద్ధి లేని కన్యకలు 5గురు అని ఉన్నారు. ఎందుకు బుద్ధి కలిగిన వారన్నారు, బుద్ధి లేని వారన్నారు? ఎందుకంటే బుద్ధి కలిగిన కన్యకలు ఎందుకన్నారంటే ఆ యొక్క పెండ్లి కుమారుడు వస్తున్నారని వారి దివిటీలను చక్కబరుచుకొని దాని నిండా వాళ్ళు నూనె పెట్టుకొని పెండ్లి కుమారుడి కోసం వేచి ఉండి ఆయన వచ్చినప్పుడు వారి దివిటీలు ఆరిపోకుండా వారి పెండ్లి కుమారునితో పాటు ఆ యొక్క విందులోకి ప్రవేశించడానికి దేవుడు వారికి సహాయం చేశారు. అలాగే బుద్ధి లేని వారు వచ్చినప్పుడు చూసుకోవచ్చులే, కొంచెం ఆయిల్ ఉందిలే, సరిపోయిద్దిలే అని వాళ్ళు సోమరిగా అలాగా పండుకొని వాళ్ళు సిద్ధపాటు లేకుండా ఉండటం వలన తర్వాత వాళ్ళు మళ్ళీ ఆయిల్ అదంతా తీసుకొని వాళ్ళు వెళ్ళినప్పుడు తలుపు తట్టినప్పుడు దేవుడు అంటారు, మీరెవరో నాకు తెలియదు, వెళ్ళిపోండి అని అన్నారు. మనం అలాగా బుద్ధి లేని వారిలా ఉండొద్దు. ఇది మంచి సమయం మనకి దేవుని గురించి తెలుసుకుంటానికి, దేవునిలో జీవించటానికి, ఇంకా దేవుని ఆశీర్వాదాలు పొందటానికి, ఎంతోమందికి ఆశీర్వాదాలను పంచిపెట్టడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. So let us be like a wise women. Let us walk in the ways of the Lord. Let us know God. Let us love God. Let us love people. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా. Yes Lord Father God, help us to know you Lord. Help us to receive the spiritual blessings, financial blessings, physical blessings, material blessings, emotional blessings, Father God, whatever you have kept for us, Lord Father God, help us to receive in faith in Jesus Christ, Lord Father God. యేసయ్య, మీరు మా కోసం ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని, యేసయ్యలో మీరు ఏర్పాటు చేసిన ఆశీర్వాదాన్ని మేము పొందటానికి మాకు సహాయం చేయండి నాయన. మాలో తండ్రి యొక్క మీ వాక్యాన్ని మా హృదయంలో పదిలపరుచుకోని నాయన తండ్రి, మీ బిడ్డలుగా మీ వాక్యానుసారంగా జీవించిన ఆయన, విధేయత కలిగిన ఆయన ప్రభా, మీ మార్గంలో మీ వెలుగులో జీవించే బిడ్డలుగా ఏ విధంగా అయితే 10 మంది కన్యకల్లో తండ్రి 5గురు బుద్ధి కలిగిన వారినైనా, wise virgins Lord Father God, how they kept ready themselves and how they entered with you into the wedding banquet. Same way Lord Father God, యేసయ్య, మేము కూడా బుద్ధి కలిగిన కన్యకల్లాగానైనా తయారుగా ఉండి నాయన తండ్రి ఇదిగోన మీతో పాటు నాయన మేము ఆ పెండ్లి విందులో పాలి భాగస్తులుగా ఉండటానికి యేసయ్య మీరు సహాయం చేయండి నాయన. వాక్యం వింటున్న ప్రతి బిడ్డని వారిని వారి కుటుంబాలని మీరు దీవించి నాయన మంచి ఆరోగ్యాలతో దీర్ఘాయుష్తో శాంతి సమాధానాలతో నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you all.